నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ లాస్య. సో ఎన్టీఆర్ గారి వర్ధంతి సందర్భంగా balakrishna గారు జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్లెక్సీస్ ఏవైతే ఉన్నాయో అవి తీయాలని చెప్పి ఒక చిన్న వీడియో బయటకి రిలీజ్ అవ్వడం జరిగింది. దాని మీద వివాదాస్పదంగా మాట్లాడడానికి కొంతమంది సోషల్ మీడియాలో ట్రై చేస్తున్నారు. బట్ అభిమాన సంఘాలను కూడా అడగడం జరిగింది. వాళ్ళు అంత వివాదం చేయాలనుకోవట్లేదు. బట్ స్టిల్ సోషల్ మీడియాలో అయితే చాలా దుమారం రేగుతుంది. సో అటువంటి సోషల్ మీడియాలో ఉన్న కొంతమంది ఫ్యాన్స్, balakrishna గారి ఫ్యాన్ అండ్ అలాగే జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్ రావడం జరిగింది. వాళ్ళు అసలు ఈ విషయాన్ని ఎలా చూస్తున్నారు, వారి వారి కోణాలను అడిగి తెలుసుకుందాం. హలో అండి, నమస్కారం.
నమస్కారం.
సో జై గారు balakrishna గారి ఫ్యాన్ అండ్ మీరు జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్ మహేష్ గారు. సో అసలు నిన్న జరిగిన వివాదము నిజంగానే వివాదాస్పదంగా చూడాలా లేదా అంటే ఫస్ట్ మీరు ఏమంటారు? ఎందుకంటే ఆల్రెడీ balakrishna గారే తీయమని చెప్పారు కాబట్టి వాళ్ళని కొంచెం వివాదాస్పదంగా చూస్తున్నారు. సో మీరు చెప్పండి, యాజ్ జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్గా మీరేమనుకుంటున్నారు?
100కి 100% అక్కడ జరిగిన వివాదం balakrishna గారు అలా అని ఉండకూడదు. ఎందుకంటే మామూలుగా ఫ్లెక్సీలు అభిమానులం, ఆడ వాళ్ళ తాతగారు వర్ధంతి అభిమానులం పెట్టుకుంటాం, దానికి ఏముందండి. balakrishna గారు అట్లా అనడం తప్పు. ఎందుకంటే ఈయనకు కూడా వాళ్ళ సొంతం అన్న కొడుకే ఎన్టీఆర్ కూడా, అలా అనడం చాలా తప్పు. మరి ఆయన అలా ఎందుకు అన్నాడు ఏందో మనకైతే తెలియదు.
మీరైతే దాన్ని ఖండిస్తున్నారు,
100కి 100కు 100% ఒక అభిమానిగా మేమైతే దాన్ని ఖండిస్తున్నామండి. అలా అనకూడదు, అసలు ఎందుకు అన్నాడో దాని మీద క్లారిటీ అయితే కావాలి.
క్లారిటీ కావాలి. సో జై గారు మీరు చెప్పండి, బీయింగ్ balakrishna ఫ్యాన్, మీరు balakrishna ఫ్యాన్ కాబట్టి ఇది వరకు కూడా జూనియర్ ఎన్టీఆర్ గారి మీద కొంచెం తక్కువ చూపు చూడడము, చిన్న చూపు చూడడము చేశారు, కొన్ని వీడియోస్లో కూడా మనం చూసాము. సో ఈ వివాదాన్ని మీరు ఎలా చూస్తున్నారు? అసలు నిజంగానే ఇది తప్పని పట్టడానికి ఉందా, తప్పు పట్టడానికి ఉందా, లేదంటే లేదు ఇది నార్మల్గా జరిగిన విషయం అంత ఎక్కువ పట్టించుకోనక్కర్లేదా అంటే మీరేమంటారు?
నిజం చెప్పాలంటే అసలు పట్టించుకోవాల్సిన అవసరమే లేదు.
దేనికి
ఎందుకనంటే ఒక కుటుంబంలో కొన్ని విభేదాలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అది వాళ్ళ పర్సనల్ ఇష్యూస్. ఫ్లెక్సీ మ్యాటర్స్కి వచ్చేసరికి ఎప్పుడైనా వర్ధంతి కోసం వచ్చినప్పుడు అక్కడ balakrishna గారి ఫ్లెక్సీ ఒక్కటైనా చూసారా ఎవరైనా కానీ? ఆడియన్స్లో కానీ లేకపోతే ఇంకా మీడియాలో కానీ ఎవరైనా కానీ చూసారా? ఎన్టీఆర్ గారి ఫ్లెక్సీ మాత్రమే ఉంటుంది అక్కడ.
అభిమానులం అండి, పెట్టుకుంటాం అక్కడ. ఎన్టీఆర్ పెట్టుకోరు, మీరు కూడా పెట్టుకోరు, ఎవరు వద్దన్నారు?
వర్ధంతి వచ్చినప్పుడు
కాదు, ఇక్కడ balakrishna గారి ఫ్లెక్సీ లేదు కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ గారిది ఉంది కాబట్టి ఆయన తీసేశారని చెప్పొచ్చా?
అంటే అట్లా అనుకోవడానికి లేదు. ఎందుకంటే అది అది కాదు కాదు వర్ధంతి కాబట్టి తీసేయమన్నారు, అంతేగాని ఏదో కక్షపూర్తిగా తీసేయమని చెప్పింది అయితే కాదు balakrishna గారు.
100కి 100% అంతే మేడం. అక్కడ జరిగేది ఏంటంటే ఎస్, అది 100% కక్షపూరితంగా మాత్రమే తీసేయమన్నారు మేడం ఆడ.
మీరు ఎలా అనుకుంటారు అంటే మీరు ఎలా అనుకుంటారు?
ఎందుకంటే
డైరెక్ట్గా ఎన్టీఆర్ గారు వచ్చి ఏమన్నా వచ్చి అంతెందుకు నిన్న మార్నింగ్ చేసిన ట్వీట్లో నిన్న మార్నింగ్ చేసి
మీరు కూడా పెట్టుకోండి. మేమేమన్నా అన్నామా ఈడ? మా ఎన్టీఆర్ మా అన్న ఏమన్నా అన్నాడా?
మిమ్మల్ని ఎప్పుడన్నా balakrishna ఫ్లెక్సీలు కనపడ్డప్పుడు అక్కడ ఉంటే తీయండి అదే నిజని ఎప్పుడన్నా అన్నాడా?
ఎవరిని? నిన్న మార్నింగ్ balakrishna గారు చేసిన ట్వీట్లో,
ఎక్కడైనా అన్నాడా ఎన్టీఆర్?
balakrishna గారు చేసిన ట్వీట్లో ఎన్టీఆర్ గారి ఫోటో, ఎన్టీఆర్ అక్కడ సమాధి కాడికి వచ్చి దండం పెట్టుకున్న ఫోటో అండ్ balakrishna గారు వచ్చి దండం పెట్టుకున్న ఫోటో రెండు ట్వీట్ చేసి ట్యాగ్ చేసినారు.
అవునండి, ఫ్లెక్సీ
అలాంటప్పుడు ఈ వివాదాన్ని కావాలని రేపడం తప్ప మీరు చేసే పని ఏమైనా అసలు మీకు జరిగే లాభం ఏమైనా ఉందా?
నీకు ఫ్లెక్సీలు ఏం అడ్డొచ్చినాయి?
ఎవరికి అక్కడ వర్ధంతి జరిగేది, స్వాగతం సుస్వాగతము, జూనియర్ ఎన్టీఆర్కి స్వాగతం అక్కడ సరే,
మీ balakrishnaకి ఫ్లెక్సీలు ఏం అడ్డొచ్చినాయి అంటున్నాం మేము. అవునండి, ఒక అభిమానుల తరపున మేము పెట్టుకున్నాం. తాతగారు పేరు నిలబెట్టిండు, ఒంటరిగా ఎదిగిండు.
ఎన్ని ఫంక్షన్లకండి balakrishna గారిని చీఫ్ గెస్ట్గా పిలవలేదు జూనియర్ ఎన్టీఆర్? ఆ ఫ్లెక్సీలో సరే అంత అభిమానంగా పెట్టుకున్నారు కదా, balakrishna గారి ఫోటో అయినా ఉందా? లేకపోతే ఫోటో అవసరం లేదు అసలు.
అంటే balakrishna గారి ఫోటో ఆ ఫ్లెక్సీలో పెట్టలేదని ఫ్లెక్సీలు తీయమన్నారా మీరు?
ఫోటో అసలు ఫ్లెక్సీ పెట్టడం ఏందండి? ఫ్లెక్సీ పెట్టడం ఏందండి?
కాదు, ఇప్పుడు మీరు అన్నది ఎట్లుంది? ఎన్టీఆర్ ఫోటో వేసారు, కనీసం అలా balakrishna ఫోటో ఉందా అని చెప్పేసి అంటారు. అంటే ఆ ఫ్లెక్సీలో balakrishna ఫోటో వేయలేదని చెప్పేసి ఫ్లెక్సీలు తీయమన్నారా?
ఎప్పుడు నేను అదే చెప్తున్నా, అసలు ఫ్లెక్సీలే వేయకూడదండి.
నిన్న జరిగిన ఇష్యూలో
అది మామూలుగా ఇప్పుడు మామూలుగా ఎవరైనా కానీ వర్ధంతి జరిగేటప్పుడు వర్ధంతి
మా అన్న ఎన్టీఆర్ వేయలేదు, అభిమానులు వేస్తాం, దాంట్లో ఏముంది?
వర్ధంతికి ఫ్లెక్సీలు వేయకూడదని ఎక్కడ రాసింది?
వేయకూడదని కాదు, వేయకూడదు కాదు, స్వాగతం సుస్వాగతము ఏదో.
ఎక్కడ రా
jrntr గారిని సపోర్ట్ చేయట్లేదు. ఈ యొక్క దీన్ని ఫ్లెక్సీలు ప్రతి ఒక్కరు వేసుకుంటారు, వర్ధంతులకు వేసుకుంటారు, ఇంట్లో వాళ్ళు వేసుకుంటారు, పేపర్లోనే యాడ్ ఇస్తున్నాం వర్ధంతి సందర్భంగా, జయంతి సందర్భంగా అని.
యా కరెక్ట్.
సో అలాంటప్పుడు jrntr అభిమానులు
ఎవరు చేస్తారంటే ఇప్పుడు
జూనియర్ ఎన్టీఆర్ గారి ఫోటో ఒకటేసి
కావచ్చు పెట్టచ్చు.
సీనియర్ ఎన్టీఆర్
స్వాగతం సుస్వాగతం వేయలే కదా. సీనియర్ ఎన్టీఆర్ ఫోటో వేసినాం, వర్ధంతి అని చెప్పినాం, అభిమానులు ఒక అభిమానిగా వేసినాం.
గారిది ఫ్లెక్సీ వేసి దాని చుట్టూరు పూలు పెట్టి వర్ధంతి నివాలి అని వేస్తే అదొక రకం. అలా కాకుండా స్వాగతం సుస్వాగతం, ఎన్టీఆర్ జిందాబాద్ ఇవన్నీ ఏంటంటే ఎట్లా ఉంటాయంటే చూడ్డానికి ఎట్లా ఉంటాయి.
అవునండి, ఒక మహనీయుడు, ఒక గొప్ప మహనీయుడు అండి. స్వాగతం సుస్వాగతం ఒక పండగలుగా చేస్తాం మేము, వర్ధంతిని కూడా ఒక పండగలుగా చేస్తాం మేము.
కరెక్టే కరెక్టే. సీనియర్ ఎన్టీఆర్ గురించి పెద్ద ఫ్లెక్సీ వేయండి, పూలు పెట్టండి, ఎవరు కాదన్నారు.
వేసినాం మేము. అక్కడ ఓన్లీ జూనియర్ ఎన్టీఆర్ ఫోటో ఒక్కటి మాత్రమే లే, సీనియర్ ఎన్టీఆర్ పక్కన రెండు ఫ్లెక్సీలో రెండు ఫోటోలు వేసినాం, రెండు ఫోటోలు వేసి మాట్లాడినాం, రెండు ఫోటోలు వేసినాం, ఒక్క ఫోటో ఎక్కడ వేయలే.
కాదండి, ఇప్పుడు అభిమాన సంఘాలే వివాదాస్పదంగా చూడనప్పుడు ఫ్యాన్స్ సోషల్ మీడియాలో ఎందుకు గొడవ పడుతున్నారు
అది
అదే కదా మేము అడిగేది. ఇప్పుడు నేను అడిగేది, ఇప్పుడు ఫస్ట్ స్టార్ట్ చేసి ఈ మాట వచ్చిన తర్వాత అక్కడ ఏ సిచ్యువేషన్లో అన్నారో, లేకపోతే జూనియర్ ఎన్టీఆర్ కానీ లేకపోతే balakrishna గారు కానీ వీళ్ళిద్దరు వచ్చి మీడియా ముందు ఏమైనా చెప్పారా మాకు వివాదాలు ఉన్నాయి మేము ఇట్లా చేసామని చెప్పేసి? వీళ్ళెందుకు స్పందిస్తున్నారు అంతలా ఉన్నా?
చెప్పండి, దానికి ఏమంటారు?
ఒకటి మేడం
వాళ్ళిద్దరు వంద వచ్చి మీడియా ముందర వచ్చి చెప్పారా మా ఇద్దరికి పడట్లేదు, నేను ఈ పార్టీ, నేను ఈ పార్టీ, మేము విడిపోయినామని చెప్పారా?
పడట్లేదు అని వాళ్ళు చెప్పకపోయినా మన అందరికీ తెలిసిన విషయమే
పడట్లేదు.
అది ఏ
అవును మేడం,
జై గారు.
కుటుంబంలో ఉంటదండి, చిన్న చిన్న గొడవలు ఏ కుటుంబంలో ఉండవు.
ఎందుకంటే ఖచ్చితంగా ఉంటాయి, కానీ మీ కుటుంబంలో ఉన్న వివాదాలు అంత ఇంట్రెస్టింగ్ గా ఉండవు, మా కుటుంబంలో ఉన్న వివాదాలు అంత ఇంట్రెస్టింగ్ గా ఉండవు.
ఫ్లెక్సీలు తీసే
జూనియర్ ఎన్టీఆర్ గారు, ఎన్టీఆర్ గారి ఫ్యామిలీ, balakrishna గారు కాబట్టే పబ్లిక్ ఫిగర్స్ కాబట్టి ఇంట్రెస్టింగ్ గా ఉంటది, ఖచ్చితంగా వివాదాలు ఉంటాయి. కానీ చాలా చిన్న చిన్న వీడియోస్ లో కూడా వాళ్ళతో మాట్లాడకపోవడం ఇలా అన్ని కూడా చేశారు. నేను వీళ్ళకి సపోర్ట్ చేయట్లేదు, బట్ స్టిల్ యాజ్ ఏ అభిమానిగా, ఇద్దరే అభిమానిగా చెప్తున్నాను, అక్కడ జరిగింది రైట్ ఆ రాంగ్ అంటే మీరు మీ వాదన
ఇప్పుడు ఫ్లెక్సీ
నేను అదే చెప్తాను,
వినిపిస్తున్నారు,
అసలు ఫ్లెక్సీ
మేము గొడవ స్టార్ట్
మీరు మీ వాదన వినిపిస్తున్నారు.
అది
చేయలేదండి, మేము గొడవ స్టార్ట్ చేయలేదు.
సార్ మహేష్ గారు మీరు మాట్లాడండి, చెప్పండి.
ఇప్పుడు అది కాదు మేడం, ఇప్పుడు ఫ్లెక్సీలు తీయాల్సిన అవసరం అసలు ఏముంది అక్కడ? ఫ్లెక్సీలు తీయాల్సిన అవసరం మీకు అంత అవసరం ఏముంది?
అవసరం ఉంది, అవసరం ఉంది.
దేనికి? దేనికి?
ఎందుకోనంటే
అదే దేనికి
అంటే ఆయన ప్రశ్న
అక్కడ
ఫ్లెక్సీలు?
ఏంటంటే అక్కడ ఎవరికి అడ్డుగా ఉంది, ఎవరికి నష్టంగా ఉంది, ఎవరికి నష్టంగా ఉంది, ఎవరిని బాధ పెట్టింది,
ఇప్పుడు గొడవలు ఉన్నాయా లేవా అంటే
చెప్తాను.
ఎవరిని నొప్పించింది ఆ
కాదండి. ఇప్పుడు
ఎవరు
ఫ్లెక్సీ అనేది ఆయన ప్రశ్న.
balakrishna అల్లుడికి జూనియర్ ఎన్టీఆర్, balakrishna అల్లుడు కంటే జూనియర్ ఎన్టీఆర్ ఎదుగుతుండని చెప్పేసి తొక్కేయాలని చెప్పి ఫ్లెక్సీలు ఏమన్నారా? తొక్కేయాలని ప్రయత్నం చేస్తారా balakrishna ఏమన్నా?
ఇప్పుడు మీరు అభిమానిగా మాట్లాడుతున్నారా, రాజకీయాలు మాట్లాడుతున్నారా చెప్పండి.
అల్లుడు రాజకీయం రెండు వస్తాయండి అందులో. వాళ్ళు చేసే మీ balakrishna మీ అన్న balakrishna చేసే పని అదే ఆడా.
ఇప్పుడు రాజకీయంగా
కాదు ఇది, ఎందుకంటే ఆ balakrishna గారు రాజకీయాల్లో ఉన్నారు, సినిమాల్లో ఉన్నారు కాబట్టి ఇది ఇరు వర్గాలకు సంబంధించిన. జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా టీడీపీకి క్యాంపెయినింగ్ చేస్తున్నారు కాబట్టి ఇది రాజకీయంగా
అవును,
చేశారు, ఒకప్పుడు చేశారు, ఒకప్పుడు చేశారు,
కూడా ఉంది కాబట్టి చేశారు, అదే ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది.
చేసినప్పుడు మీకు సపోర్ట్ చేసింది కదా.
ఇప్పుడు లేదు.
ఇప్పుడు చేయనివ్వట్లేదు.
అంటే మీకు క్యాంపెయినింగ్ చేసి మీకు సపోర్ట్ చేసి మీకు మీ దగ్గర ఉండి మీ కాళ్ళు మొక్కి మీకు దండం పెడతాం అన్ని చేస్తాం అంటే అన్ని చేస్తే మీకు మంచిగా ఉన్నట్టు. లేకపోతే ఫ్లెక్సీలు తీయండి, అది చేయండి, ఇది చేయండి అంటే మీకు మీ దగ్గర ఉంటే మీ నందమూరి ఫ్యామిలీ, లేకపోతే నందమూరి ఫ్యామిలీ కాదా?
నేనేమంటున్నానంటే అది వివాదాలు ఎవరు సపోర్ట్ చేయలేదు, ఎవరు సపోర్ట్ చేయలేదు.
మీరు అప్పుడు కూడా సపోర్ట్ చేయలే. మా అన్నని అప్పుడు సపోర్ట్ చేయలే. అప్పుడు చిన్నప్పటి నుంచి కూడా ఒంటరిగా ఎదిగిండు, ఒంటరిగా ఎదిగిండు, ఒంటరిగా ఎదిగిండు.
ఒంటరిగా ఇది అంటే ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఎలాంటి పట్టించే ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏం రాలేదు.
ఎవ్వరు ఏం చేయలేదండి, ఎవ్వరేం చేయలే, ఎవ్వరేం చేయలేదు, ఎవ్వరేం చేయలేదు.
ప్రీ రిలీజ్కి ఎవరు పిలిచారు? balakrishna గారిని ప్రీ రిలీజ్ కాదు కాదు
ఒంటరిగా ఎదిగిండు, ఒంటరిగా ఎదిగిండు, ఒంటరిగా ఎదిగిండు.
ఒంటరిగా ఎదిగిండు ఓకే, కానీ కళ్యాణ్ రామ్ గారు జూనియర్ ఎన్టీఆర్ గారు చక్కగా సొంత అన్నదమ్ముల్లాగా కలిసి ఉండడం చాలా చూసాం. అంటే అప్పుడు సపోర్ట్ లేనట్ట? సపోర్ట్ ఉంది కదా ఫ్యామిలీ నుంచి.
సపోర్ట్ ఉంది మేడం, దూరం పెట్టారు, ఇద్దరు దూరం పెట్టారు కాబట్టి ఇద్దరు కలిసిమెలిసి ఉంటారు.
ఎందుకు లేదు? కాదు, balakrishna గారు ఎన్నిసార్లు అసలు అంతెందుకు జూనియర్ ఎన్టీఆర్ గారు balakrishna గారిని ఎన్నిసార్లు పొగడలేదు, మాకు ఎంత సపోర్ట్గా ఉన్నారు, మా వెన్నుముక ఆయన నేను ఎన్నిసార్లు చెప్పలేదు.
ఇప్పుడు అంటే కలిసి ఇప్పుడు balakrishnaతోని, balakrishna ఫ్యామిలీతోని, చంద్రబాబుతోని వీళ్ళకి మంచిగా ఉండి వీళ్ళకి మంచిగా ప్రచారం చేసి వీళ్ళకి మంచిగా ఉంటేనేమో మావోడు మా ఎన్టీఆర్ అని పొగుడతారు, లేకపోతేనేమో
అంటే కలిసినప్పుడు ఒక మాట, ఇప్పుడు గొడవలు వచ్చాయి కాబట్టి, ఇప్పుడు గొడవలు వచ్చాయి కాబట్టి ఒక మాటనా? ఇప్పుడు కాదు, అప్పుడు సినిమాలకి సపోర్ట్ చేశాడు, అప్పుడు సినిమాలకి సపోర్ట్ చేశాడు కాబట్టి సినిమాలకి సపోర్ట్ కాదండి, అప్పుడు సినిమాలు సపోర్ట్ చేశాడు కాబట్టి balakrishna ఎన్టీఆర్కి సినిమాల పరంగా సపోర్ట్ చేశాడు.
సినిమాలకి ఎక్కడ సపోర్ట్ చేయాలని అవసరం లేదండి.
ఎందుకు?
ఒంటరిగా ఎదిగిండు, ఒంటరిగా ఎదిగిండు ఎన్టీఆర్.
ఎవరు అంటే ఒంటరిగా ఎదిగినప్పుడు
ఎక్కడైనా కూడా balakrishnaని కానీ ఎవరిని కానీ ఎవరి
కాదండి, ఎన్టీఆర్ అనే పేరు లేకుండా, నందమూరి తారక రామారావు గారు అనే పేరు లేకుండా జూనియర్ ఎన్టీఆర్ గారు ఎదిగారా?
చెప్పండి,
ఇంత అభిమానిస్తుంది ఎందుకు జూనియర్ ఎన్టీఆర్ గారిని? ఆయన పేరు పెట్టుకున్నారు, ఆయన కూడా టాలెంట్ ఉంది అనట్లేదు, కానీ బీజం పడింది ఎక్కడ?
నందమూరి,
ఎన్టీఆర్ గారి ఫ్యామిలీ అనే కదా బీజం పడింది.
అవును బీజం, మరి నందమూరి తారక రామారావు గారి పేరు పెట్టుకున్నందుకైనా గౌరవించాలి కదండి జూనియర్ ఎన్టీఆర్ని.
గౌరవిస్తున్నారు కదా. ఇప్పుడు ఎవరు అగౌరవపరిచారు అంటే ఫ్లెక్సీలు తీస్తే అగౌరవపరిచినట్టు మీరు అనుకుంటున్నారా?
ఏడ గౌరవించరు, ఏడ గౌరవించరు? అవును, 100% అది అభిమానులుగా మేము పెట్టుకున్నామండి.
అది కావాలని చేస్తున్నారండి వీళ్ళు.
ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ పోయి డైరెక్ట్ అలా పెట్టుకోలేదు కదా, ఒక అభిమానులు పెట్టుకున్నారు.
వీళ్ళల్లో కాదు, వీళ్ళల్లో కొంతమంది కోవర్ట్లు కూడా ఉన్నారు, అవతల పార్టీ కోవర్ట్లు కూడా ఉన్నారు.
అది
ఎందుకంటే నిన్నే చూసాం నానిగారు చేసిన పని నిన్న చూసావా లేదా మీడియాలో?
కోట్
కరెక్ట్.
నానిగారు ఎందుకు వస్తాడు ఇందులోకి? నానిగారు తీపిస్తాడు ఏమన్నా ఫ్లెక్సీలు వచ్చి?
ఎందుకు రారు? ఫ్లెక్సీల సంగతి కాదు నేను చెప్పేది, కాదు ఫ్లెక్సీల సంగతి కాదు, ఫ్లెక్సీల సంగతి కాదు నేను చెప్పేది.
ఫ్లెక్సీలు నానిగారు తీపిలేదు కదా, ఫ్లెక్సీలు నానిగారు వచ్చేది తీపిలేదు కదా. ఎక్కడైనా నాని అన్నాడా?
నిన్న జరిగిన సంఘటన ఏంటంటే ఫ్లాగ్స్ నిన్న
ఎక్కడైనా నాని అన్నాడా? జూనియర్ ఎన్టీఆర్ గురించి ఎక్కడైనా నాని మాట్లాడిండా? జూనియర్ ఎన్టీఆర్ గురించి ఎక్కడైనా నాని మాట్లాడిండా నిన్న సమావేశంలో?
ఎందుకు మాట్లాడలే?
ఏడ మాట్లాడిండు అంటే జూనియర్ ఎన్టీఆర్ పేరు తీయలేదు.
ఆయన ఫస్ట్ నుంచి మాట్లాడేది కొడాలి నానే మాట్లాడేది, తొక్కేస్తున్నారు కావాలని రేపుతున్నారు తెలుసా.
అవునండి, మేము అదే అంటున్నాం, అభిమానులకు కూడా అదే అంటున్నాం, కావాలని తొక్కేస్తున్నారు, మా అన్నని కావాలని తొక్కేస్తున్నారు, కావాలని తొక్కేస్తున్నారు.
మీలాంటి అదే చెప్తున్నా, వాళ్ళ మాట మీ మాట, వాళ్ళ మాట మీ మాట ఒకటే అయ్యేసరికే మాకు డౌట్ వస్తుంది, మీరు ఎవరు కోవట్లా అని చెప్పేసి, మీరు ఏ రాజకీయ పార్టీలు కోవట్లా అనేది అనిపిస్తుంది.
మేమెందుకు చేస్తాం అది? మేమెందుకు చేస్తాం ఒక అభిమానులుగా? కొడాలి నాని అనే వ్యక్తి కూడా ఒక అభిమాని అండి ఎన్టీఆర్కి, అభిమాని, జూనియర్ ఎన్టీఆర్కి, సీనియర్ ఎన్టీఆర్కి.
ఏ ఎన్టీఆర్కి, జూనియర్ ఎన్టీఆర్కా సీనియర్ ఎన్టీఆర్కా కదా?
అవును, జూనియర్ ఎన్టీఆర్కి కూడా అభిమాని లెక్కనే కొడాలి నాని.
కదా ఎవరు అంటే balakrishnaకి తెలియని సీనియర్ ఎన్టీఆర్ కొడాలి నానికి తెలుసు, అంతేనా?
ఇవన్నీ సమస్య కాదండి, ఇవన్నీ సమస్య కాదు.
అంటే balakrishna కాదు, balakrishna గారికి తెలియదండి వాళ్ళ తండ్రి గురించి. నాకు అర్థం కావట్లా.
ఇక్కడ ఇదంతా సమస్య కాదండి. ఫ్లెక్సీల గురించి అసలు తీసేయాల్సిన అవసరం ఏముంది?
ఫ్లెక్సీల గురించే నేను ఇప్పుడు మాట్లాడేది.
ఫ్లెక్సీలు తీయాల్సిన అవసరం ఏంటి అని కొంతమంది అంటున్నారు, తీస్తే తప్పేంటే అది వర్ధంతి అని కొంతమంది అంటారు.
అవసరం ఏముంది?
తీస్తే తప్పేంటి అన్నప్పుడు నేనేమంటున్నానంటే, తీసినప్పుడు ఏం చేశారండి, జస్ట్ తీసి అవేమో ఇంకొక రాజకీయ పార్టీలు కోవట్లలాగా చింపేయడము ఏం చేయలే, జస్ట్ తీసి అక్కడ ఉండకూడదు, వర్ధంతి కదా బాగోదు అని తీసి పక్కన పెట్టారు అంతే.
అది కాదండి, అదే టీడీపీ జెండా వేసుకొని కనుక జూనియర్ ఎన్టీఆర్ టీడీపీ జెండా వేసుకొని ఫ్లెక్సీలు పెడితే తీసేద్దురా?
ఎప్పుడు
అదే balakrishna తీసేయమనా?
తీసేయమనేవాడు ఒకసారి పెట్టి ఉండుంటే మీకు ఎలా తెలుసు?
ఎందుకు తీసే అసలు అనుపోవు, అసలు అనుపోవు. టీడీపీ జెండా ఇప్పుడు balakrishna లెక్క ఇప్పుడు
మీకు ఎలా తెలుసు? మీకు ఎలా తెలుసు? వాళ్ళు లేవు కదా ఫ్లెక్సీలు. ఇప్పుడు టీడీపీ లోగోతో వేసి లేవు కదా.
అప్పుడు అనలే కదా టీడీపీ ప్రచారం చేసినప్పుడు, అప్పుడు ఏం
ఎప్పుడు? అప్పుడు సంగతి వేరే, అప్పుడు సంగతి వేరే, అప్పుడు సంగతి వేరే.
ఏదేమైనా
ఇప్పుడు మీరు అంటున్న నాకు ఒక్కొక్క ప్రశ్నకు క్లారిటీ కావాలి. ఫ్లెక్సీలు తీయడము కరెక్టా రాంగా? నిజంగా ఇక్కడ జూనియర్ ఎన్టీఆర్ గారిని అవమానించినట్టా కాదా అంటే ఓకే ఓకే మీరేమంటారు?
100% రాంగ్ అండి, 100%
అవమానించినంతైతే కాదండి.
అవమానించినట్టు కాదు.
ఎందుకనేది కూడా చెప్తాను. ఎందుకు అని అంటే, ఒక వర్ధంతి ఒకసారి వచ్చేటప్పుడు మీరు ఏ ఫ్లెక్సీలు ఎక్కడైనా చూడండి, రాజశేఖర్ గారు చనిపోయినప్పుడు కానీ, వైఎస్ రాజశేఖర్ గారు చనిపోయినప్పుడు కానీ, లేకపోతే ఇంకెవరు చనిపోయినప్పుడు పెద్ద పెద్ద నాయకులు కానీ, మీరు ఫ్లెక్సీలు ఏం కనిపిస్తాయనంటే వర్ధంతి నివాళి అనో, లేకపోతే ఆయన ఒక్క ఫోటోనే వేసి చుట్టూరు కుటుంబ సభ్యులని రాస్తారు. ఎక్కడైనా కానీ స్వాగతం, ఆయన ఏమైనా బర్త్డే పార్టీకో లేకపోతే పెళ్లికో వస్తున్నారా, స్వాగతం సుస్వాగతం అని.
అవునండి, గొప్ప నాయకుడు ఎన్టీఆర్ అనే వ్యక్తి ఒక గొప్ప నాయకుడు, గొప్ప నాయకుడు కాబట్టి ఆయన వర్ధంతిని కూడా మేము ఒక అవును, మేము మరి ఆ వర్ధంతికే కదా స్వాగతం సుస్వాగతం చెప్పింది.
నేను ఎన్టీఆర్ గారి గురించి చెప్పట్లే, జూనియర్ ఎన్టీఆర్కి స్వాగతం. ఆయన ఆయన ఏమన్నా ఆడియో లాంచ్కి వస్తున్నాడా?
అలా వర్ధంతిగా ఎన్టీఆర్ పుట్టినరోజు కాదు, అలా సుస్వాగతం స్వాగతం చెప్పింది.
ఆయన
జూనియర్ ఎన్టీఆర్ పుట్టినరోజు కాదు. ఒక గొప్ప నాయకుడు ఎన్టీఆర్ అనే వ్యక్తి, ఒక గొప్ప నాయకుడు, ఒక గొప్ప నాయకుడు మనవడైన ఎన్టీఆర్.
పుట్టినరోజు కరెక్టే కరెక్టే, అవును.
ఎన్టీఆర్ పేరు నిలబెట్టాలి. ఎన్టీఆర్ అభిమానిగా ఆయన పుట్టినరోజుని, ఆయన వర్ధంతిని ఒక గొప్ప చేయాలనుకున్నాం కాబట్టి స్వాగతం సుస్వాగతం అనుకున్నాం.
నాకు తెలియక అడుగుతున్నానండి, నాకు తెలియక అడుగుతున్నాను. జూనియర్ ఎన్టీఆర్ గారు ఏమన్నా వచ్చి మాకు ఏదో వివాదాలు ఉన్నాయి, వాళ్ళు నిజం చెప్పాలంటే వాళ్ళిద్దరు బాగానే ఉన్నారు, స్టార్ట్ చేసింది వీళ్ళు, ఎందుకు కాదని చెప్పండి?
అవునండి,
స్టార్ట్ చేసింది వీళ్ళు కాదని చెప్పండి. వాళ్ళిద్దరు బాగానే ఉన్నారు, వాళ్ళిద్దరు బాగానే, వాళ్ళిద్దరు balakrishna గారు ఏమో ట్వీట్లు పెట్టుకుంటున్నారు, మా బాగానే ఉన్నారు, వీళ్ళేమో స్టార్ట్ చేసి ఫ్లెక్సీలు తీసేయమన్నారు. కోర్టులు నిజంగా లేదంటున్నారా చెప్పండి?
కోర్టులు
నిన్న
సో
ఎందుకుంటారండి?
జరిగిన సంఘటన
పెట్టింది
నిన్న జరిగిన సంఘటనకి రాజకీయ పరంగా ముడి పెడుతున్నారా మీరు?
అభిమానులు, కోర్టులు ఎందుకుంటారు?
చెప్పండి.
అవును
రాజకీయ పరంగా ముడి పెడుతున్నారు.
అవును, రాజకీయంగా జూనియర్ ఎన్టీఆర్ అనే వ్యక్తి ఎదుగుతాడు, నా అల్లునికి ఏడ అడ్డొస్తాడు, ఏడ ఎదిగి సీఎం అవుతాడు. ఆల్మోస్ట్ అందరు ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ అంటున్నారు. లోకేష్కి ఏడ అడ్డొస్తాడు అని చెప్పేసి జూనియర్ ఎన్టీఆర్ని అనగదొక్కాలని చూస్తున్నారు.
అట్లా అన్నప్పుడు అండి, అట్లా అన్నప్పుడు
100% అండి అది, 100%.
ఓకే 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 దీన్ని మొత్తం రాజకీయంగా చూస్తున్నారు జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు అంటే మీరు ఓకే అంటారా?
అవును, 100% తొక్కేస్తున్నారు జూనియర్ ఎన్టీఆర్ని ఫస్ట్ నుంచి కూడా.
ఇక్కడే అర్థమవుతుంది ఎంత మైండ్ మ్యానిపులేషన్ చేశారో కొన్ని రాజకీయ పార్టీలు. ఇక్కడే అర్థమవుతున్నాయి కదా, రాజకీయంగా చూస్తున్నారంట.
అవును,
కుటుంబ సరే ఇప్పటికీ సరే కుటుంబ కలహాల వల్ల ఇట్లా తీశారేమో అనున్నా సరే ఆలోచించవచ్చు కొంచెమైనా. రాజకీయంగా చూస్తున్నారంటే నిన్న జరిగిన సంఘటనలు ఎలా ఉన్నాయి తెలుసా?
కుటుంబ కళ
కుటుంబ కలహాలను దృష్టిలో పెట్టుకుని రాజకీయంగా కూడా తొక్కేస్తున్నారు అన్నది ఆయన పాయింట్.
తొక్కేస్తున్నారు. అవును,
అలాంటప్పుడు ఎన్ని సినిమాలకి సపోర్ట్ చేయలేదు. జూనియర్ ఎన్టీఆర్ బయటకు వచ్చి balakrishna గారు మా నాన్నగారితో సమానము, మా ఆయన లేకపోతే కొన్ని సిచ్యువేషన్లు సినిమాల్లో లేవు అని చెప్పి, బ్యాక్గ్రౌండ్ లేదు అని చెప్పి ఒప్పుకోలేదు కదా.
అది.
సో ఇది never ending process, never ending argument. But still అభిమానులు అయితే ఇలా వాళ్ళ గురించి అనుకుంటున్నారు. జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులు అయితే తప్పు అనుకుంటున్నారు, balakrishna గారి అభిమానులు అయితే అసలు తప్పు లేదు, వర్ధంతి రోజు ఫ్లెక్సీలు పెట్టడం ఎందుకు, స్వాగతం సుస్వాగతం అని ఆయన అంటున్నారు. నిజంగానే ఈ వివాదం ఎక్కడికి దారితీస్తుందో వేచి చూడాలి. Thank you so much Jai గారు అండ్ thank you Mahesh గారు. Thanks a lot.